జాతీయ ఎస్సీ రిజర్వేషన్ పరిరక్షణ సమితి మంచిర్యాల జిల్లా అధ్యక్షుడు కొండ నరేష్ను. ఈ దళితుల మీద క్రైస్తవులు గత 15 సంవత్సరాల నుంచి తాతల ముత్తాతల నుంచి వచ్చిన గ్రామ దేవతలను ఫస్ట్ నరికిండ్లు. అదే మన లింగపూర్ గ్రామంలో నరికితే స్థానిక ఎస్ఐ వాళ్ళ మీద అరెస్ట్ చేసిండు, ఎఫ్ఐఆర్ చేసిండు. అది మనసులో పెట్టుకొని నంది నరేష్ను ప్లస్ సురేష్ను కత్తులతో దాడి చేసి ఇగో పొడిచిండ్లు, కారపొడి పోసి పొడిచిండ్లు.
కారప్పొడి
పొడిస్తే ఇప్పుడు ఉన్న స్థానిక ఉన్న ఎస్ఐ గారు ఏం చేసిండంటే వారం రోజులల్లో అరెస్ట్ చేసిండు. మా వారం రోజులల్లో ఎఫ్ఐఆర్ చేసిండు. ఇప్పుడు వాళ్ళ భార్య, మా తమ్ముని భార్య పానం పోయి ఏమన్నది, ఆమె పేరు ఏం పేరు?
ఆశ యశోద,
యశోద, ఆమె ఏం పని చేస్తుంది?
ఆశా వర్కర్.
ఆశా వర్కర్.
ఆశా వర్కరు. నేను మతం మారితేనే నాకు జాబ్ వచ్చింది, నీ భర్త కూడా కళ్ళు బిల్లు తాగుడు బంద్ చేస్తాడు, నువ్వు మతం మారు అంటే మేము మారమని ఈ మా మరదలు అనేది మా తమ్ముడికి చెప్తే మా తమ్ముడు పోయి పాస్టర్ని అడిగిన కర్మానికి అడిగిండు, నేను ఎట్లా మతం మారు అంటావు, దయ్యాలు భూతాలు అని ఎందుకు అన్నావు అని అడిగినందుకు అలా దగ్గర దొబ్బులాట జరిగింది. దొబ్బులాట జరిగినందుకు ఇట్లా కొడితేనేమో కేసు కాలే, కేసు అయింది. మా తమ్ముడు కొట్టినందుకు, దుగుంబల కొట్టినందుకు ఇటు రక్తాలు పొడిచినాయట అయ్యగారిది, ఇటు వాళ్ళ కొడుకు పొడిచినాయట. ఎఫ్ఐఆర్ సండే రోజు ఎఫ్ఐఆర్ చేసి రిమాండ్కు జైలుకు పంపించిండు.
రిమాండ్ పంపిరు.
ఆ జైలుకు పంపించింది కూడా మాకు తెలియదు. మా హిందువుల జైలుకి క్రైస్తవులు వస్తే ఇప్పటికైనా మేమందరం మేలుకున్నాం. ఈరోజు ఆ ఎంఆర్ఓ గారు వచ్చిండ్రు, ఎస్ఐ గారు వచ్చిండ్రు, గ్రామ సర్పంచ్ వచ్చిండు, సిఐ సార్ కూడా వచ్చిండు.
సిఐ
ఆ పాస్టర్ అద్దు అని చెప్తే ఆ ఉన్న లేడీస్ వాళ్ళకి పోయేటోళ్ళు క్రైస్తవులు ఏమని చెప్పుడు అంటే మాకు అదే పాస్టర్ కావాలి, అదే పాస్టర్ కావాలట. ఏ పాస్టర్ వచ్చినా కానీ మాకు హిందువులకు మాకు ఓకే, ఆ పాస్టర్ వద్దంటే ఆ పాస్టరే ఆ 8 మందికి ఆడవాళ్ళకి కావాలంటే ఇక అందరికీ వాళ్ళకే విజ్ఞానికి ఒప్పిస్తున్నా. ఆడ క్రిస్టియన్ లేరు, బడి ఉన్నది, బడి పక్క పోటీ హిందూ అయినా క్రిస్టియన్ అయినా ముస్లిం అయినా 100 మీటర్ల దూరం చర్చి కట్టాలి. ఆడ చర్చి ఎట్లా కట్టిండ్లు? ఫస్ట్ బడి కట్టిండ్లా చర్చి కట్టిండ్లా? మేము తహసీల్దార్కి ఇచ్చినాం, వినతి పత్రం ఇచ్చినాం, ఇంతవరకు ఏం స్పందన లేదు. ఇగో 20 తారీఖు 7వ నెల 2003, ఇంతవరకు ఏం స్పందన లేదు. మేము దళిత హిందువులం కాబట్టి మా మీద కక్ష కట్టి మా తమ్ముళ్ళ మీద కేసు చేసిండ్లు. ఎంక్వైరీ చేసుకోకుండా లేకుండా వాళ్ళే క్రైస్తవులు ఉంటారు, మమ్మల్ని ఎగ్గిళ్ళు అంటారు, చేసిండ్లు అంటారు. ఇట్లా కొడితేనేమో కేసులు లేవు, అంటే నెలకు కేసులు పెడతారు. మీరు హిందువులు మేలుకోండి. ఇది ఒక్కసారి కాదు, రెండోసారి అలా మీద దాడి చేసి 3 సార్లు
రెండు సార్లు, మూడు సార్లు.
మూడోసారి ఇది.
అలా బామ్మరిది కూడా దాడి చేసిండ్రు.
మొన్న మా తమ్ముని టార్గెట్ ఆ రోజు కొట్టిండ్రు. ఆ రోజు కొడితే 1,00,000 రూపాయలు ఇచ్చినాం, దండేపల్లి ఇచ్చినాం. ఏ సార్ కూడా ఎంక్వైరీకి రాలేదు, వాళ్ళ రిమాండ్కి ఎటుకోలేదు. నిన్న చిన్న గొడవ వల్ల రిమాండ్కి అయ్యిండ్రు.
దీనికి అది మాకు తెలియదు, తెలుసో తెలియదు కానీ వాళ్ళ క్రైస్తవులు ఏమంటారంటే ఇదంతా మాకు ఇది మన చిత్రాంజన్ వాళ్ళ ఇంటి నుంచి అటు విలేజ్ పోతుంది, నర్సాపూర్. ఆ నర్సాపూర్లో మొత్తం కబ్జా చేసినాం. మా నర్సాపూర్లో కబ్జా చేసినా కానీ ఎవరైనా వీక్కుంటారా, మా చిత్రాంజన్ మాకు ఉన్నాడని చిత్రాంజన్ పేరు చెప్తారా, ఆయన ఉన్నాడో లేడో మాకు తెలియదు. చిత్రాంజన్ పేరు చెప్పి వాళ్ళు క్రైస్తవులు చెప్తుండ్రు.
Okay, okay.
మొన్న శనివారం రోజు రాత్రి క్రైస్తవ మతస్థులందరూ ఇంపార్టెంట్ ఆశ యశోద ఆశా వర్కర్ ఆమె నా దగ్గరకు వచ్చి, నువ్వు క్రైస్తవ మతంలోకి మారు, నీ భర్త తాగుడు బంద్ చేస్తాడు, తిరుగుడు బంద్ చేస్తాడు, గొడవలకు పోడు, క్రైస్తవ మతంలోకి మారినందుకే నాకు జాబ్ వచ్చింది అని నా దగ్గరికి వచ్చి చెప్పింది. నేను మారానంటే ఏ మారు, ఏం కాదు, మంచి జరుగుతుంది అని అన్నాక సరే అని నేను మా భర్తను అడిగి చెప్తాను నేను అన్నా. ఆదివారం రోజు ప్రొద్దుగల 8 గంటలకు మా భర్తతో చెప్పిన. చెప్పినాక మా భర్త పాస్టర్ని అడుగుదామని పోయిండు. బండి వేసుకొని పోయినాక సోగాల రాజు ఆయన మా భర్తను ఆపి, నువ్వెందుకు మా పాస్టర్ని అడుగుతానవని మా భర్త మీద దౌర్జన్యం చేసి మా భర్తనే గొడవ పెట్టి మళ్ళీ మా భర్తనే కేసు ఎఫ్ఐఆర్ చేసి రిమాండ్కి పంపిండు. ఎటువంటి యాక్షన్ లేకుండా ఓన్లీ గంట సేపట్లోనే మా భర్తని రిమాండ్కి పంపిండు. మా మరిది అడ్డం పోయి ఆపిండు. ఆపినందుకు మా మరిది మీద కేసు వేసి గంట సేపట్లోనే లక్షపేట జైలుకు మా భర్తను మా మరిదిని ఇద్దరిని పంపిండు. ఎస్ఐ గారిని అడిగితే ఏ న్యాయం కూడా చేయలేదు, మేము పోతే కూడా పట్టించుకోలేదు. ఎలాంటి సాక్ష్యం లేకుండా వాళ్ళని రిమాండ్కి పంపిండు. రిమాండ్కి పంపి మా భర్త మీద 6 సెక్షన్లు పెట్టిండ్రు. మా మరిదిని కత్తి పట్టి కొడితేనేమో 2 సెక్షన్లే పెట్టిండ్రు. మా భర్త ఎలాంటి తప్పు చేయకున్నా 6 సెక్షన్లు మా భర్త మీద పెట్టిండ్రు. ఎందుకు 6 సెక్షన్లు పెట్టినని ఎస్ఐ సార్ని అడిగితే, అమ్మ నువ్వు పో పోమ్మని మమ్మల్ని దొబ్బెత్తాడు. ఎస్ఐ సార్ గింత కూడా పట్టించుకుంటలేడు, న్యాయం అనేది కూడా చేస్తలేడు. నాకు న్యాయం కావాలి ఎస్ఐ సార్.
మంచిర్యాల జిల్లా దండపల్లి మండలం మన లింగపూర్ గ్రామంలో నేను జాతీయ ఎస్సీ రిజర్వేషన్ పరిరక్షణ సమితి జిల్లా అధ్యక్షుడు కొండ నరేష్. గ్రామంలో క్రైస్తవులు
ఆశ యశోద.
ఆశ యశోద ఆశా వర్కరు. ఆమె మతం మారవని మా తమ్ముని భార్య చెప్తే, మా తమ్ముని భార్య ఇట్లా సంగతి అని చెప్పినందుకు, మా తమ్ముడు పోయి అడిగినందుకు క్రైస్తవులందరూ కలిసి మా తమ్ముని మీద గుంజీలు చేసిందని కేసు పెట్టించి నిన్న సండే ఎంక్వైరీ లేకుండా, వాళ్ళే పాస్టర్లు వాళ్ళే ఉంటారు కాబట్టి ఎంక్వైరీ లేకుండా కేసు బుక్ చేసిండ్రు. మేము దానికి స్పందన ఎంఆర్ఓ దగ్గరికి వచ్చి ఎంఆర్ఓకి చెప్పినాం, రిటర్న్గా రాసి ఇవ్వమన్నారు, రాసిస్తాం. దీని స్పందనతో ఎస్ఐ మీద కంప్లైంట్ కూడా మేము ఇస్తున్నాం. ఇప్పుడు ధర్నా చేస్తే ఎస్ఐ గారు కూడా రమ్మని చెప్పిండ్రు. ఎస్ఐ దగ్గరికి పోయి కలిసి మాకు వాళ్ళ మీద కేసు చేయకుంటే ఏసీబీ దగ్గరికి, డీసీపీ దగ్గరికి పోయేటానికి కూడా సిద్ధంగా ఉన్నాం. మా హిందువులు అందరం మేలుకుంటాం. దళిత క్రైస్తవులు బీసీసీ సర్టిఫికేట్ తీసుకోవాలి కానీ ఎస్సీ సర్టిఫికేట్ మీద ఉంటుండ్రు. ఆ పాస్టర్లు కూడా దొంగ పాస్టర్లు, బీసీసీ సర్టిఫికేట్ ఉండాలి. ఖబర్దార్, మా హిందువుల జోలికి వస్తే ఖబర్దార్ బిడ్డ, మేమేంటిదో మీకు చూపెడతాం.